కర్కాటక రాశి వారికి 2026 సంవత్సరం ఏ రకంగా ఉండబోతోందో తెలుసుకుందాం. మరి 2026 కర్కాటకం వాళ్ళకి ఒక రకంగా ఇక్కడ మీకు ఫస్ట్ క్వార్టర్ కనుక చూసుకున్నట్లయితే జనవరి టు మార్చ్ కొంచెం స్లోగా ఉంటుంది, కొంచెం ఇమోషనల్ మంత్స్ ఇవి. ఎందుకంటే శనీశ్వరుడు ఆయన మాత్రం భాగ్యస్థానాన్ని చూస్తున్నారు, గురువు కూడా బాగానే ఉన్నారు. కాకపోతే రాహు యొక్క పరిస్థితి కానివ్వండి, లేకపోతే కేతు యొక్క ప్లేస్మెంట్ కానివ్వండి, కాస్త టర్బులెంట్గా ఉండడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఇమోషనల్ ఇన్స్టెబిలిటీ కనుక మీరు కనుక ఫేస్ చేస్తున్నట్లయితే ఓం నమ శివాయ జపం చేయండి 108 సార్లు ప్రతిరోజు. First quarter very very important. Quarter 2 very good, good effects, చాలా చాలా బాగుంటుంది. ఉల్లాసంగా ఉంటారు, చక్కగా ఎంతూజియాస్టిక్గా ఉంటారు, అనుకున్న పనులు కంప్లీట్ అవుతాయి, శుభంగా ఉంటుంది, మంచి ఎఫర్ట్స్ పెట్టగలుగుతారు, ప్యాషన్తో ముందుకెళ్తారు. Quarter 3 and quarter 4 good results. మీరు ఫస్ట్ క్వార్టర్ సెకండ్ క్వార్టర్ పెట్టిన ఎఫర్ట్ అంతా కూడా మీరు అంటే ఓన్లీ ఉద్యోగం చేసే వాళ్ళకే కాదండి, అందరికీ కూడా. ఇప్పుడు మనం ఇంట్లో చేసుకునే పనులు కూడా ఈ సంవత్సరం ఇది చేద్దామని అనుకుంటాం, జనవరి నుంచి డిసెంబర్ దాకా వెళ్ళిపోతాం, మళ్ళీ న్యూ ఇయర్కి కేకులు కోసుకుంటాం. సో కాబట్టి ఎవరిదైనా పనే. సో ఫస్ట్ 6 months ఎవరైతే మీరు ఎఫర్ట్స్ పెడతారో అవన్నీ కూడా మీరు లాస్ట్ 6 monthsలో మీరు ఇక్కడ మంచి ఫ్రూట్స్ ఆ పర్టిక్యులర్ ఎఫర్ట్కి మీరు రీప్ చేసే అవకాశాలు ఇక్కడ చాలా చాలా బాగా కనబడుతున్నాయి. You will be rewarded very adequately. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళు రుద్రాక్ష మాల కొనుక్కోండి, ఈ సంవత్సరం కొనుక్కోండి. కొనుక్కుని ఆ రుద్రాక్ష మాల మీదనే ఓం నమ శివాయ జపం చేయడానికి ట్రై చేయండి, శుభంగా ఉంటుంది. సోమవారం సోమవారం శివాలయానికి వెళ్ళి ఈశ్వరుడికి పచ్చి గోపాలతో వాటిల్లో నల్ల నువ్వులు కలిపి అభిషేకం చేయండి. ఎక్కువ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, కాస్త ఇంత మోతాదు తీసుకుని అందులో కొంచెం ఒక 2-3 నలకలంత గింజలు వేసేసి చేసిన ఒక్క స్పూన్ వేసినా చాలు. ఎందుకంటే తర్వాత మనం చేసిన దానికి వెనకాతల వాళ్ళందరూ కూడా క్లీన్ చేసేవాళ్ళు, వాళ్ళు ఇబ్బంది పడ్డాం. తర్వాత పాలు కూడా అక్కడ ఎక్కువ క్వాంటిటీలో కాదు, అభిషేకానికి మీరు ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ వాడి ఆ తర్వాత నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి కనుక ఆ పాలు కనుక ఇస్తే ఆ ఈశ్వరుడే సంతోషపడతాడు. అవునా? సంతోషం. శుభం భూయాత్.